పెద్దలందరికీ నమస్కారం. విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాశీస్సులు, శుభాకాంక్షలు. ముఖ్యంగా నా గురించి కొన్ని పరిచయ వాక్యాలు నేను చెప్తాను. నా పేరు డివిఆర్ మూర్తి. నేను తెలుగు భాష ఉపాధ్యాయునిగా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాను. కవిగా, రచయితగా, సమాజ హితైషిగా, సమాజానికి ఏది అవసరమో అది చేయడం అనేటువంటిది నాకు ఒక అలవాటుగా చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రుల యొక్క, గురువుల యొక్క ప్రబోధాల వల్ల నాకు అలవాటైంది. అందులో భాగంగానే ఈరోజు విద్యార్థిని విద్యార్థులందరినీ, ముఖ్యంగా పదవ తరగతికి వెళ్ళదలుచుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు చేయడానికి, తెలుగు వ్యాకరణంలో తప్పులు లేకుండా పరీక్షలు రాయడానికి ఎలాగైతే ఏదైతే అవసరమో అంతవరకు మీకు నేర్పించడానికి ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ముఖ్యంగా V nine Telugu channel యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అవకాశం ఇచ్చినటువంటి సంఘమిత్ర పాఠశాల వ్యవస్థాపకులు ఉమామహేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ యొక్క చెప్పబోయేటువంటి పాఠాలు విని వాళ్ళ యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దుకుంటారని ఆశిస్తూ, పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకుంటారని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతుంది. ముఖ్యంగా తెలుగు వ్యాకరణం. తెలుగు వ్యాకరణంలో చాలా భాగాలు, చాలా అంశాలు ఉన్నాయి. వ్యాకరణం అనేటువంటిది సత్యాస్త్రాల్లో ఒకటి. అంటే మనకు శాస్త్రాలు ఆరు ఉన్నాయి. ఆరు శాస్త్రాల్లో వ్యాకరణ శాస్త్రం ఉంది. వ్యాకరణాన్ని చెప్పాలి అంటే ఒక పెద్ద సముద్రం లాంటిదే అనుకోండి. ఆ సముద్రంలో మీకు నేను చెప్పబోయేటువంటిది ఒక నీటి బిందువు అంత. నాకు తెలిసింది కూడా అంతే అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఎంత తెలిసినా ఇంకా తెలుసుకునేటువంటి చాలా ఉంటుంది కదా. కాబట్టి ప్రతిరోజు ఒక ఉపాధ్యాయుడు ప్రతిరోజు కూడా ఒక నిత్య విద్యార్థిగానే విద్యార్థులకు పాఠాలు బోధిస్తే ఆ విద్యార్థులతో పాటు తన యొక్క విజ్ఞానం కూడా అభివృద్ధి చెందుతుంది అనేటువంటిది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. కాబట్టి ఈరోజు మీకు అర్థమయ్యేటువంటి విధంగా తెలుగు వ్యాకరణంలో సంధులు అనేటువంటి ఒక అంశాన్ని మీకు నేను తెలియజేయదలుచుకున్నాను. సంధులు సంధుల్లో ముఖ్యంగా రెండు రకాలు. అవి ఒకటి సంస్కృత సంధులు, రెండవది తెలుగు సంధులు.
సంస్కృత సందులు, తెలుగు సందులు. ముఖ్యంగా ఈరోజు మనం నేర్చుకునేటువంటి పాఠంలో సంస్కృత సందుల గురించి మనం పాఠాన్ని ఈరోజు బోధిస్తున్నాం. సంస్కృత సందులు ఒక ఏడు ఉన్నాయి. ఏడింటిలో ముఖ్యంగా పదవ తరగతి విద్యార్థులు, ఆరవ తరగతి నుంచి పదవ తరగతి విద్యార్థుల వరకు ఎక్కువగా వచ్చేటువంటి సందులు, అదేవిధంగా పిల్లలకి మార్కులు తెచ్చిపెట్టేటువంటి సందులు సందుల గురించి ఈ మొదటి విభాగంలో మనం నేర్చుకుందాం. ముఖ్యంగా మొదటి సంస్కృత సందుల్లో ముఖ్యమైనటువంటిది మొదటిది సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి. ఇందులో ముందు సంధి అంటే ఏంటి అనేటువంటి తెలియాలి. సంధి అంటే రెండు పదాల యొక్క కలయిక ఏదైతే ఉందో దీన్ని సంధి అంటారు. ప్రతి సంధి పదంలోనూ కూడా రెండు పదాలు ఉంటాయి. ఉదాహరణకి సంధి అనగా సంధి అనగా ఏంటి అంటే మొదటి పదంలో ఉన్నటువంటి చివరి అక్షరాన్ని కొట్టివేసి రెండవ పదంలో ఉండేటువంటి మొదటి అచ్చు చేరడం, దీన్ని సంధి అని చెప్పేసి అంటారు. ఉదాహరణకి ఇప్పుడు దేవాలయము పదం ఉంది. దేవాలయము పదం, ఇందులో ఎన్ని పదాలు ఉన్నాయంటే రెండు పదాలు ఉన్నాయి. రెండింటిని కలిపి దేవాలయం అనేటువంటి పదం మనం ఏర్పాటు చేసుకున్నాం. ఉదాహరణకి ఉదాహరణ సంధి పడి చేస్తే ఇప్పుడు దేవా ప్లస్ ఆలయము, ఇది దేవాలయం. అంటే ఇప్పుడు సంధి ఎలా జరుగుతుందంటే ఇది మొదటి పదం, ఇది రెండవ పదం. సంధి చెప్పినప్పుడు ఇంతకుముందు మనం చెప్పినట్టుగా సంధిలో మొదటి పదంలో ఉండేటువంటి చివరి అచ్చు, రెండవ పదంలో ఉండేటువంటి మొదటి అచ్చు, ఈ రెండు ప్లస్ అనేటువంటి కూడికకి సంబంధించినటువంటి పదం మీ మ్యాథ్స్ సబ్జెక్టులో అది ఉంటుంది. ఈ రెండు పదాలు కలిసి మనకి ఏ విధంగా మార్పు చెందుతుందో ఆ మార్పుకు తగ్గట్టు ఆ సంధి పేరు అనేటువంటిది ఉంటుంది. ప్రతి సంధికి కూడా సంధి కార్యము అంటారు, దాన్నే సంధి సూత్రం అని కూడా అంటారు. సంధి సూత్రం అంటే మీరు భయపడి పారిపోవసరం లే, ఏ విధంగా జరిగింది సంధి అని వివరించి చెప్పేదే సంధి సూత్రం. అంటే రెండు పదాల మధ్య ఏం జరిగింది, ఎలా జరిగింది అనేటువంటి వివరించడానికి సంధి సూత్రం అనేటువంటి మనకు ఉపయోగిస్తుంది. ఇక్కడ దేవ ప్లస్ ఆలయము దేవాలయము అని ఒక ఉదాహరణ ఇచ్చాం. మొదటి పదంలో చివరచ్చు వా అనేటువంటిది, రెండవ పదంలో మొదటి అచ్చు. మీకు ఒక అనుమానం వస్తుండొచ్చు, వా అనేటువంటిది హల్లులో ఉంది కదా సార్, మీరు అచ్చులని చెప్తున్నారేంటి అని చెప్పి ఒక అనుమానం వచ్చి ఉండొచ్చు. అయితే ప్రతి హల్లు కూడా ఒక అచ్చుతో కలిసి ఉంటుంది.
మీరు ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి ఆ పాఠంలో తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం ఈ విధంగా నేర్చుకుని ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి ఆ అనగానే తలకట్టు, ఆ అనగానే దీర్ఘం, అదేవిధంగా ఈ is equal to గుడి. ఈ విధంగా ఈ అన్నా అనుకోండి గుడి దీర్ఘం. ఇప్పుడు వా అనేటువంటిది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కా అనే పదం ఉంది ఉదాహరణకి, మీకు అర్థమవడం కోసం ఈ విధంగా చెప్తున్నాను. కా అనే పదం, ఇందులో ఉండేటువంటి అచ్చేది అని అడిగితే దీన్ని ఇక్కు ప్లస్ ఆ is equal to క, క ప్లస్ ఆ, ఆ అనేటువంటిది మనం ఏ రూపంలో చూపించామంటే తలకట్టు రూపంలో చూపించాం. అదేవిధంగా ప్రతి హల్లులోనూ కూడా ఒక అచ్చు అనేటువంటిది చేరితేనే అది అక్షరంగా మనకి ఏర్పడుతుంది. అక్షరాన్ని వర్ణము అని కూడా అంటారు. ఈ విషయం మీకు తెలిసే ఉండి ఉంటుంది బహుశా. కాబట్టి ప్లస్ ఆ అనేటువంటి కా అనేటువంటిది ఈ కా తలకట్టు అనేటువంటిది అకారం రూపంలో మనం చూపించాం. ఈ విధంగానే దేవాలయం అనే పదంలో ఉండేటువంటి అచ్చు ఏది? తలకట్టు కదా, తలకట్టు అచ్చు ఆకారం. ఇక్కడ ఉండేటువంటిది ఏంటి? ఆ అనేటువంటి అచ్చు. ఈ రెండు ఏ అచ్చులు అనేటువంటిది ఇప్పుడు సంధి అనేటువంటిది ఏంటి అనేటువంటి చెప్తున్నాం కాబట్టి ఇది ఇంకా ఏ సంధి అనేటువంటి నేను చెప్పట్లేదు. ఈ రెండింటి మధ్య జరిగినటువంటి సంబంధం ఏదైతే ఉందో అది ఏ విధంగా జరిగింది అనేటువంటిది మన సంధి పదం మనకి అర్థమవుతుంది. సంధి పేరు పలానా సంధి అని మనం గుర్తించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏ విధంగా సంధి పదాలు కొత్త అక్షరాలు కలిశాయో, ఏ విధంగా మార్పు జరిగిందో, కొన్ని మార్పు జరగవచ్చు, కొన్ని అదే విధంగా ఉండొచ్చు. కొన్ని పదాల్లో అయితే ఈ పదం మనకి రద్దు అయిపోయి ఈ పదం వచ్చి ఇందులో చేరొచ్చు. ఈ విధంగా అనేక రకాలైనటువంటి మార్పులు జరుగుతూ ఉంటాయి సంధుల్లో. ఇది ఏ విధంగా మార్పు జరిగింది అనేటువంటి మనం గుర్తించడమే సంధి. సంధి మనకి సంధి పదాన్ని మనం గుర్తించడం, సంధి ఆ పేరేంటి అనేటువంటి మనం గుర్తుపట్టాలి. ముఖ్యంగా పదవ తరగతి విద్యార్థులకి రెండు విధాలైనటువంటి విధాలు ఇస్తారు. పదవ తరగతి విద్యార్థుల్లో ముఖ్యంగా సంధిని పదం ఇచ్చి ఈ పదం ఏ సంధి అని అడుగుతారు. అది గుర్తుపట్టాలి అంటే మనకి సంధి యొక్క విషయాలు పూర్తిగా అవగాహన ఉండాలి. ఆ రాసేటప్పుడు మన సంధుల్లో నేర్చుకున్నటువంటి సంధి కార్యాలన్నీ ఒక్కసారి మనసులో ఒక్కసారి మననం చేసుకుని పలానా పదానికి పలానా పదం కలవడం వల్ల పలానా పదం ఏర్పడింది కదా అని మనకు మనకు విత్ ఇన్ సెకండ్స్ లో అతి త్వరగా, దానికి ఎక్కువ సమయం కేటాయించలేము. ఉన్నటువంటి మూడు గంటల్లోనే మనం దాన్ని గుర్తించాలి. మరి పార్ట్ బిలో అంటే పార్ట్ బి అనేటువంటి దాంట్లోనే ఇస్తారు. ఇవి ఈ పార్ట్ బిలో ముప్పై నిమిషాల సమయం ఉంటుంది. ముప్పై నిమిషాల్లో మనం దాదాపు ఇరవై బిట్లు మనం గుర్తుపట్టాలి. అందులో పది మార్కులు భాషాంశాలకి, పది మార్కులు వ్యాకరణాంశాలకు ఉంటాయి. కాబట్టి అతి త్వరగా మనం గుర్తుపట్టాలంటే సంధి సూత్రాలకు సంబంధించిన మొత్తం ఇంగ్లీష్లో మనం చెప్తే ఇప్పుడు కంప్యూటర్ యుగం కాబట్టి డేటా మొత్తం మన బుర్రలో ఉండాలి.
ఈ విధంగా మనం సంధిని గుర్తుపట్టాలి. ఇప్పుడు సంధి అంటే అది. ఇప్పుడు మనం సంస్కృత సంధుల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి సంస్కృత సంధుల్లో మొట్టమొదటిది సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి. ఇక్కడ సవర్ణం అనే పదం ఒకటి ఉంది, దీర్ఘం అనే పదం ఒకటి ఉంది. ఈ రెండింటి జరిగిన సంధి అనేటువంటిది ఒకటి. ఇంతకీ వర్ణము అంటే ఇంతకుముందు చెప్పాను, వర్ణము అంటే అక్షరము అని. సవర్ణము అంటే ఒకే వర్ణము అని అర్థం. ఒకే అక్షరానికి సంబంధించిన వర్ణం సవర్ణం. ఈ రెండు కలిపి దీర్ఘం ఏర్పడితే దాన్ని సవర్ణ దీర్ఘ సంధి అంటారు. ఇప్పుడు ఉదాహరణకి ఇంతకుముందు మనం దేవాలయం అని పెట్టుకున్నాం. ఉదాహరణ దేవాలయము అనే పదం. దేవాలయము అనే పదంలో సంధి విడదీస్తే ఏమవుతుంది? దేవ ప్లస్ ఆలయము is equal to దేవాలయం అని పదం ఏర్పడుతుంది. ఇది సవర్ణ సంధి ఎలా గుర్తుపట్టాలి అంటే ఫస్ట్ దీనికి సంబంధించిన సూత్రం మీరు అవగాహన ఉండి ఉండాలి. ఫస్ట్ సూత్రం రాసుకుందాం. సూత్రం చదివిన తర్వాత ఈ వివరాలు అనేటువంటి నేను చెప్పకుండా మీరే చెప్పగలుగుతారు. ఇప్పుడు సూత్రం, సూత్రం అంటే సంధి కార్యం అని కూడా అంటారు. కొన్ని పుస్తకాల్లో సంధి కార్యం అని ఉంటుంది, కొన్ని సంధి పుస్తకాల్లో సంధి సూత్రం అని ఉంటుంది. ఆ మా పుస్తకాల్లో సంధి సూత్రం లేదు సార్, సంధి కార్యం ఉందని చెప్పేసి జుట్టు పీక్కోకండి. సంధి కార్యం అన్నా ఒకటే, సంధి సూత్రం అన్నా ఒకటి. కాకపోతే జరిగిన విధానాన్ని గురించి వివరించేదే సంధి సూత్రం. ఇప్పుడు మనం సంధి సూత్రము అని రాసుకుందాం. సూత్రము ఏ సంధికి? సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధికి మనం సూత్రం రాసుకుందాం. ఇప్పుడు మనం రాసేది ఆ, ఈ, ఊ, ఆ, ఈ, ఊలకు సవర్ణాక్షులు అనుకోవచ్చు. అబ్బాయి మాకు సవర్ణాక్షులు అంటే అర్థం కాదు సార్ అని అనుకునేటువంటి వాడికి బ్రాకెట్లో ఇంకో పదం కూడా రాస్తున్నాం, అవే అచ్చులు అని కూడా. అవే అచ్చులు పరమైతే వాని దీర్ఘములు ఏకాదేశమగును.
ఇది సంధి సూత్రం. ఆ ఈ ఉ రూలకు సవర్ణాచ్చులు అంటే అవే అచ్చులు పరమైతే వాని దీర్ఘములు ఏకాదేశమగును అనేటువంటిది మనకి ఇచ్చినటువంటి సంధి సూత్రం. అంటే దీని వివరణ ఏంటంటే ఇక్కడ మనకి సంధి సవర్ణ దీర్ఘ సంధిలో ఆ గాని ఈ గాని ఊ గాని రు గాని ఈ నాలుగు అచ్చులే ఉంటాయి తప్ప వేరే అచ్చులు రావు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆ ఉందనుకోండి, ఆ ప్లస్ ఆ, నెక్స్ట్ ఈ ప్లస్ ఈ, నెక్స్ట్ ఊ ప్లస్ ఊ, అదేవిధంగా రు ప్లస్ రు. ఆ ప్లస్ ఆ is equal to ఆ, ఈ ప్లస్ ఈ is equal to ఈ, ఊ ప్లస్ ఊ is equal to ఊ, అదేవిధంగా రు ప్లస్ రు is equal to రు అనేటువంటి దీర్ఘాలు వస్తాయి. అంటే ఇది మొదటి పదంలో చివరి అక్షరం, ఇది రెండవ పదంలో మొదటి అక్షరం, ఇది మొదటి పదంలో చివరి అక్షరం, ఇది రెండవ పదంలో మొదటి అక్షరం, ఇది మొదటి పదంలో చివరి అక్షరం, రెండవ పదంలో మొదటి అక్షరం, ఇది విధంగా ఇది కూడా. అంటే ఇక్కడ మీరు గమనిస్తే మొదటి పదంలో ఉన్నటువంటి చివరి అచ్చు రెండవ పదంలో ఉండేటువంటి మొదటి అచ్చు కూడా ఒకే వర్ణము. ఇక్కడ దీర్ఘం కూడా రావచ్చు అవసరమైతే, అదే ఆకారమే. ఆ విధంగా రెండు కూడా మొదటి పదంలో ఉండేటువంటిది రెండవ పదంలో ఉండేటువంటి అచ్చులు సమానంగా ఉండే సమానమైనటువంటి అచ్చులు వచ్చినట్లయితే ఆ రెండు కలిపి దీర్ఘం కనుక ఏర్పడినట్లయితే అది సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. ఇప్పుడు మనకి ఒక్కొక్క పదానికి ఒక్కొక్క ఉదాహరణ నేను రాస్తాను, దాన్ని బట్టి మీకు చాలా తేలిగ్గా అర్థమవుతుందని నేను భావిస్తున్నాను. సంధి సూత్రం చాలా ఇంపార్టెంట్ అమ్మా. ప్రతి ఒక్క సంధికి కూడా సూత్రం అనేటువంటిది మనకి గుర్తుండిపోవాలి ఎప్పటికీ కూడా. నిద్రలో పడినప్పటికీ కూడా పలానా సవర్ణ దీర్ఘ సంధి సూత్రం ఏంటి అంటే టక్కని చెప్పగలగాలి, అంతేగాని బుర్రకొక్కునే పరిస్థితి ఉండకూడదు. ఇంత డీటెయిల్ గా చెప్పిన తర్వాత కూడా మీకు అర్థం కాకపోతే మరొక్కసారి ప్రోగ్రామ్ చూడటానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ఇది నాకు అర్థం కావట్లేదు వదిలేస్తానని చెప్పేసి మాత్రం వదిలిపెట్టద్దు. చాలా ఇంపార్టెంట్ సందుల్లో సవర్ణ దీర్ఘ సంధి, సవర్ణ మనకి సంస్కృత సందుల్లో వచ్చేటువంటి ఈ పదాలు లేకుండా అసలు పెద్ద ఎగ్జామ్ పేపరే రాదు. నా యొక్క నమ్మకంతో చెప్తున్నా, నా యొక్క అనుభవంతో కూడా చెప్తున్నా. తెలుగు సందులు కొన్ని ఉన్నాయి, సంస్కృత సందుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఉదాహరణ ఇస్తాను. ఇప్పుడు రావణాసురుడు పదం ఉంది. రావణాసురుడు అనే పదం మనకి పదవ తరగతిలో రామాయణం ఉంది కాబట్టి రావణాసురుడు అనగానే అది రామాయణంలో విలన్ చేస్తారు అని చెప్పేసి అనుకోవచ్చు. విలన్ అనేటువంటి పదం తెలుగు పదం, ఇంగ్లీష్ పదం. తెలుగు పదం ఏంటి మరి?
తర్వాత నిన్న నిదానంగా ఆలోచించండి, సరేనా? సరే, రావణాసురుడు అనే పదం ఉంది. రావణాసురుడు అనే పదంలో ఎన్ని పదాలు ఉన్నాయి? రావణ ప్లస్ అసురుడు is equal to రావణాసురుడు. అసురుడు అంటే రాక్షసుడు అని అర్థం. రావణ ప్లస్ అసురుడు, ఇందులో మొదటి పదం ఏది? అనా ఉంది కదా, ఇందులో ఉండేటువంటి అచ్చు ఆకారం. ఇక్కడే ఉంది అసురుడులో అచ్చు ఆకారం. ఈ రెండు సవర్ణాలు రెండు కలిపి దీర్ఘం అనేటువంటిది వచ్చింది కాబట్టి రావణాసురుడు అది సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. అదేవిధంగా ఈ కారం కదా, ఆ ఈ ఊరు అనుకున్నాం కదా, మీ గుర్తు కోసం ఇక్కడ రాస్తా, ఆ ఈ ఉ రు. ఇక్కడ రెండో పదం ఇక అంటే మునీశ్వరుడు పదం ఉంది. మునీశ్వరుడు అనే పదంలో సంధి విడదీస్తే ముని ప్లస్ ఈశ్వరుడు, ముని ప్లస్ ఈశ్వరుడు is equal to మునీశ్వరుడు. ఇందులో మొదటి పదంలో ఇది గుడి, గుర్తుపెట్టుకోండి. గుడి దేనికి గుర్తు? ఇంతకుముందు చెప్పుకున్నాం, తలకట్టు ఆకారము, అదేవిధంగా దీర్ఘము ఆకారము, గుడి ఇకారము, గుడి దీర్ఘము ఈకారము, కొమ్ము ఉకారము, ఆ విధంగా నేర్చుకున్నారు కదా. ఇక్కడ ముని అనేటువంటిది గుడి కాబట్టి ఇక్కడ ఉండేటువంటి అచ్చు ఇకారము, ఇక్కడ ఉండేటువంటిది కూడా ఇకారం. అంటే రెండో ఈ ఉన్నప్పటికీ కూడా అది ఇకారంగానే భావించాలి. మీకు అర్థం అవడం కోసం, మీకు డౌట్ రాకుండా సెకండ్ ఈ రాశాను. ముని ప్లస్ ఈశ్వరుడు is equal to మునీశ్వరుడు, దీర్ఘం అనేటువంటిది వచ్చి చేరింది. ఈ రెండు సవర్ణాలు అంటే ఒకే వర్ణాలు, ఒకే అక్షరానికి సంబంధించిన వర్ణాలు కాబట్టి మునీశ్వరుడు అనేటువంటిది సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. నెక్స్ట్ది ఉదయం, ఊ అనేటువంటి పదం ఉంది. భానోదయము, భానోదయము అనే పదం, భానోదయము అనేటువంటి పదం విడదీస్తే ఏమవుతుంది? భాను ప్లస్ ఉదయము, భాను ప్లస్ ఉదయం is equal to భానోదయం. ఇది సవర్ణ దీర్ఘ సంధి ఎలా అంటే మొదటి పదంలో చివరి ఏముంది మనకి? ఊ ఉంది. ఇక్కడ ఉంది? ఊ ఉంది. ఊ ప్లస్ ఊ is equal to కొమ్ము దీర్ఘం రూపంలో ఊ అనేటువంటి దీర్ఘం మనం చూపించాం కాబట్టి భానోదయము అనేటువంటిది అది సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. నెక్స్ట్ రుకారం, రుత్వ రుకారం అనేటువంటి చూసేటప్పటికి ఇది రబ్ చేస్తున్నాను. తర్వాత మీరు కనుక రాసుకునేటువంటి నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నాము, ఈ ప్రోగ్రామ్ చూసుకొని నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకుంటే ఎప్పటికీ కూడా ఆ విధంగా నిలబడి ఉండిపోతాయి. నెక్స్ట్ రుకారం చూద్దాం. పితృోణము పదం, పితృణము అనగానే పితృణం అంటే అర్థమైన అర్థం కాదేమో, తండ్రి యొక్క రుణం. పితృ అంటే తండ్రి, తండ్రి యొక్క రుణం, తల్లి యొక్క రుణం, ఆ విధంగా అనుకుంటున్నాం కదా. ఈ విధంగా పితృణం అనే పదం ఉంది. దీన్ని విడదీస్తే పితృ ప్లస్ రుణము is equal to పితృణం. ఇక్కడ ఉండేటువంటి వచ్చేది ఆ ఇక్కడ తలకట్టు కూడా ఉంది కదా సార్, మరి దీన్ని ఐడెంటిఫై, దీన్ని గుర్తుపట్టాలా దీన్ని గుర్తుపట్టాలా అని చాలా మందికి అనుమానం వస్తుంది. మనం పితృ అన్నప్పుడు మనం ఏ అచ్చను ఏ మనము శబ్దం పలుకుతున్నాం, వృత్వం పలుకుతున్నాం. అందుకని ఇక్కడ ఉండేటువంటి అచ్చు వృత్వంగా భావించాలి. ప్లస్ ఇక్కడ ఉండేటువంటిది వృత్వం, రు ప్లస్ రు is equal to పితృణము అనేటువంటిది మనం ఈ విధంగా సవర్ణ దీర్ఘ సంధిని చాలా తేలిగ్గా కష్టపడకుండా గుర్తుపట్టవచ్చు. ఎప్పుడు సంధి సూత్రం బాగా నేర్చుకున్నప్పుడు అది ఎలా జరిగింది మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ప్రతి సంధి పదం కూడా దీర్ఘం అనేటువంటిది వచ్చినప్పుడు దాని సవర్ణ దీర్ఘ సంధి గురించి ఆలోచించాలి. ఇది సవర్ణ దీర్ఘ సంధి అవునా కాదా. మీకు ఇంకో విషయం చెప్తున్నాను నేను, మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారని మాత్రం అనుకోకండి. మీరు చాలా మంది పొరపాటు చేసేటువంటి సంఘటన చాలా మంది చూశారు కాబట్టి నేను చెప్తున్నా. చింతాకు అనే పదం ఉంది. చింతాకు అనేటువంటి పదం వచ్చేటప్పటికి దాదాపు ఆ చింత ప్లస్ ఆకు అని రాసేసి ఆ చింతా ప్లస్ ఆకు చింతాకు that is equal to సవర్ణ దీర్ఘ సంధి అని రాసేటువంటి కుప్పలో కాలేసేటువంటి ప్రమాదం. కానీ ఇది సవర్ణ దీర్ఘ సంధి మాత్రం కాదు. ఎందుకు కాదు అంటే ఆకు అనేటువంటిది తెలుగు పదం, చింత అనేటువంటిది కూడా చెట్టు యొక్క పేరు, అది తెలుగు పదమే, సంస్కృత పదం కాదు. సంస్కృత పదాలతో ఏర్పడేటువంటి మాత్రమే సంస్కృత సంధులు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఈ పదాల దగ్గర వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయాలి. తెలుగు సంధి అత్వ సంధి అంటారు దీన్ని, కానీ ఇది సంస్కృత సంధి మాత్రం కాదు. ఈ విషయాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆ మీరే కదా చెప్పింది దీర్ఘం వస్తే సవర్ణ దీర్ఘ సంధి, దీర్ఘం వచ్చినంత మాత్రం సవర్ణ దీర్ఘ సంధి కాదు. అది రెండు కూడా ఒకే వర్ణం అయి ఉండాలి, అది రెండు కూడా సంస్కృత పదాలు అయి ఉండాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సంస్కృత పదాలతో ఏర్పడేటువంటి సంస్కృత పద సంధులు, తెలుగు పదాలతో ఏర్పడేటువంటివి తెలుగు సంధులు. అర్థమైందా? ఈ విధంగా మన సవర్ణ దీర్ఘ సంధిని చాలా తేలిగ్గా త్వరగా గుర్తుపెట్టుకునేటువంటి విధానంలో ఇప్పుడు నేను మీకు తెలియజేయడం జరిగింది. ఇంతకుముందు మీకు ఒక ప్రశ్న అడిగా, ఏమని? తెలుగులో ఇంగ్లీష్లో విలన్ అని చెప్పేసి అని అంటారు, తెలుగులో ఏంటి అని. ఈ పాటికి ఆలోచించి ఉండాలి. ప్రతి నాయకుడు అంటారు.
నాయకుడు, కథానాయకుడు హీరో, ప్రతినాయకుడు విలన్. ఇది గుర్తుపెట్టుకోండి. హీరో అంటే ఏదో సినిమాలో ఫైటింగ్ చేసేవాడు హీరో అని అనుకోకండి. హీరో అంటే కథానాయకుడు అని అర్థం. అదేవిధంగా విలన్ పాత్ర పోషించేటువంటి వాడిని ప్రతినాయకుడు అంటారు. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఈ కార్యక్రమం చూసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సవర్ణ దీర్ఘ సంధి యొక్క అవగాహన ప్రతి ఒక్కరికి వచ్చి ఉంటుందని భావిస్తూ మరి వచ్చేటువంటి కార్యక్రమంలో గుణసంధి గురించి నేర్చుకుందామా మరి. మరి అంతాక మీ డివిఆర్ మూర్తికి సెలవు. ధన్యవాదాలు. All the best childrens.